మామూలు సర్పాలు నేల మీద పాకుతాయని అందరికీ తెలుసు. అయితే దేవతా జాతికి చెందిన కొన్ని సర్పాలు గాలిలో ఎగురుతూ ఒక చోట నుండి ఇంకొక చోటుకు ప్రయాణిస్తాయి. హైందవ పురాణాల్లో చెప్పబడిన సమాచారం ప్రకారం దేవతా సర్పాలు ఆకాశంలో ఎగిరిపోగలవని తెలుస్తుంది. మహాభారత యుద్ధంలో కర్ణుడు నాగాస్త్రం అన్న పేరుగల ఒక మహాసర్పాన్ని తన ధనుసుకు సంధించి బాణంలాగా అర్జునుడి మీదకి ప్రయోగిస్తాడు అన్న విషయం చాలామందికి తెలుసు. ఇక అసలు విషయానికి వద్దాం. అమెరికాలో ఈ సంఘటన 2009 సెప్టెంబర్ 19న మధ్యాహ్నం 3:45 జరిగింది. అది ఎలాగంటే, యంగ్వుడ్ ప్రాంతం నుండి ఇంకో ప్రదేశానికి ఒక కారులో భార్యాభర్తలు మరియు వారి కుమారుడు ప్రయాణిస్తున్నారు. వాళ్ల కారు వాటర్ మోర్లాండ్ అనే గ్రామ ప్రాంతానికి చేరుకుంటున్న సమయంలో కారు నడుపుతున్న భర్త వెనక సీట్లో కూర్చుని ఉన్న తన భార్యతో, ఏయ్ అటు చూడు, ఆ పాము ఎంత విచిత్రంగా ఉందో అని పెద్దగా అరిచాడు. అతని అరుపుకి ఉలిక్కిపడిన అతని భార్య వెనక సీట్లో నుండి డ్రైవింగ్ సీట్లో ఉన్న భర్త వైపుకి వంగి ఏమిటి సంగతి అన్నది కంగారుగా. ఆ భర్త కారుని స్లో చేశాడు. అప్పుడు భార్యని రోడ్డు వైపు చూడమన్నాడు. అటువైపు చూసిన ఆమెకు సరిగ్గా కొన్ని అడుగుల దూరంలో దాదాపు 4 అడుగుల పొడవున్న ఒక నల్లటి సర్పం గాలిలో తేలుతూ కారు వైపు వస్తున్నది. దాన్ని చూసి ఆ భార్యాభర్తలు ఎంతగానో భయపడ్డారు. ఆ తర్వాత ఆ సర్పం కారు దాకా రాకుండానే ఇంకొక వైపుకి ఎగిరిపోయింది. ఆ తర్వాత జరిగిన సంఘటన మరింత ఆశ్చర్యం కలిగించేదిగా ఉంది. అది ఏమిటంటే, అలా రోడ్డుకి అవతల వైపుకి గాల్లో ఎగురుతున్న సర్పం హఠాత్తుగా 8 మొక్కలుగా గాల్లోనే విడిపోయి ఆ 7 మొక్కలు గాల్లో ఎగరటం ప్రారంభించాయి. ప్రతి ఒక్క మొక్క 4 అంగుళాల పొడవు ఉన్నట్లుగా కనిపించింది. అయితే ఆ మొక్కలు గాలిలో ఎగురుతున్నప్పుడు సాగిపోయి 6 అంగుళాల పొడవు ఉన్నట్లుగా అనిపించింది. అవన్నీ బొగ్గులాంటి నల్లటి రంగులో ఉన్నాయి. రబ్బరు గొట్టాలాగా వాటి ఆకారం ఉంది. ఇంకొక తమాషా ఏమిటంటే, అలా గాల్లో ఎగురుతున్న ఈ 7 జీవులకి హఠాత్తుగా 4 కాళ్ళు ఒక్కొక్క దానికి మొలిచాయి. వాటికి కళ్ళు ఉన్నట్లుగా కనపడలేదు. ఈ దృశ్యాన్ని చూస్తున్న ఆ దంపతులకు బుర్ర పనిచేయడం మానేసింది. ఆ జీవులకు నోరు ఉన్నట్లుగా తనకు కనిపిస్తుందని ఆ భార్య తన భర్తకు తెలియజేసింది. ఆ 7 జీవులు వాళ్ళ కారుకి దాదాపు 10 నుంచి 12 అడుగుల దూరంలో గాల్లో ఎగురుతూ తిరిగాయి. ఆ తర్వాత అవన్నీ ఒక వృత్తాకారంలోకి వచ్చి గుండ్రంగా రోడ్డుపైన గాల్లో ఎగిరాయి. అదే సమయంలో ఆ కారుకి ఎడమవైపుగా ఉన్న ఒక గడ్డి పొదలో నుండి సరిగ్గా పైన ఎగురుతున్న జీవుల ఆకారంలోనే ఉన్న ఒక జీవి ఎగురుతూ బయటకు వచ్చి పైన ఎగురుతున్న జీవులతో కలిసి ఎగరటం ప్రారంభించింది. అవన్నీ ఒకదానికొకటి అతుక్కుని వృత్తాకారంలో ఎగురుతూ ఉంటే ఒక పెద్ద సర్పం గుండ్రంగా ఉన్నట్టుగా ఆ దంపతులకు కనిపించింది. ఆ తర్వాత అవి రోడ్డుకి ఎడమవైపుగా ఉన్న గడ్డి దుబ్బలోకి ఎగురుతూ వెళ్ళిపోయాయి. ఒక విచిత్రం ఏమిటంటే ఈ మొత్తం సంఘటన దాదాపు 2 నుండి 5 నిమిషాల పాటు జరిగినట్లుగా ఆ దంపతులు తెలియజేశారు. ఆ జీవులు కనబడిన సమయంలో వాళ్లకు ఏ విధమైన వాసన కానీ శబ్దాలు కానీ తెలియలేదు. ఆ తర్వాత ఆ భర్త తన కారు విండో గ్లాసుల్ని కిందకు దించేసి శరవేగంతో ఆ కారును అక్క నుండి ముందుకు దూకించారు. ఆ తర్వాత ఆ భర్త తనకు ఎదురైన ఊహాతీతమైన ఈ అనుభవాల్ని కొందరు పారాసైకాలజిస్టులతో పంచుకున్నారు. కంప్యూటర్ రూపొందించే గ్రాఫిక్స్ ఏ విధంగా ఉంటాయో తనకు నడి రోడ్డు మీద ఎదురైన ఆ విచిత్ర అనుభవంలో కనపడ్డ దృశ్యాలు ఆ విధంగా ఉన్నాయి అని ఆ భర్త తెలియజేశాడు. ఇంకొక విచిత్రం ఏమిటంటే ఈ సంఘటన జరిగిన సాయంత్రం ముగ్గురు ప్రయాణికులు ఒక కారులో ప్రయాణిస్తూ ఉంటే వాళ్ళకి కారు ఎదురుగా రోడ్డు మీద పాకుతున్న కొన్ని గొంగళ పురుగులు కనిపించాయి. సాధారణంగా గొంగళ పురుగులు పొడవు 3 అంగుళాలను మించి ఉండదు. కానీ రోడ్డు మీద ఆ సమయంలో పాకుతున్న గొంగళి పురుగు ఒక్కొక్కటి 10 అడుగుల పొడవు ఉంది. ఇటీవల కొందరు శాస్త్రజ్ఞులు తమ పరిశోధనలో భాగంగా ఇంగ్లాండ్లో ఒక ప్రదేశంలో సంచరిస్తున్న సమయంలో వారికి గాల్లో పక్షిలాగా ఎగురుతూ ప్రయాణించి ఒక సర్పం కనిపించింది. సాధారణంగా కొన్ని సర్పాలు కొంత దూరం వరకు గాల్లో ఎగరగలవు. కానీ పూర్తిగా గాల్లో ఎగురుతూ ప్రయాణం చేయడం అసంభవం. కానీ అలాంటి సర్పాలు కూడా నిజంగా ఉన్నాయని ఆ తర్వాత ఆ శాస్త్రజ్ఞులు లోకానికి తెలియజేశారు. వాళ్ల కంటపడిన ఆ అద్భుత సర్పాన్ని వాళ్ళు ఫోటోలు తీయడం జరిగింది. 1873 జూన్ నెలలో అమెరికాలోని టెక్సాన్ రాష్ట్రంలో ఉన్న బాన్హామ్ అనే ప్రదేశానికి తూర్పు దిక్కులో కొద్ది మైళ్ళ దూరంలో పొలాల్లో పనిచేస్తున్న హార్డిన్ అనే రైతు మరియు కొందరు కూలీలు ఆకాశంలో ఎగురుతున్న ఒక పెద్ద సర్పాన్ని చూసినట్లుగా చెప్పబడింది. హార్డిన్ అనే ఆ రైతు ఆనాడు జరిగిన సంఘటన గురించి ఇలా తెలియజేశాడు. ఆ రోజు సాయంత్రం ఆకాశంలో కొన్ని అడుగుల ఎత్తులో ఎగురుతున్న ఒక పెద్ద సర్పాన్ని చూశాను. ఇది టెలిగ్రాఫ్ స్తంభం అంత లావు మరియు పొడవు ఉంది. పసుపచ్చ రంగులో ఉన్న ఆ సర్పము వంటి మీద కట్లు కట్లుగా ఉన్నట్లుగా మాకు కనిపించింది. అది కొంతసేపు నేలకు 40 అడుగుల ఎత్తులో ఎగిరి ఆపై ఒక మేఘం గుండా ఎగురుతూ తూర్పు వైపు వెళ్ళిపోయింది. కొన్నిసార్లు ఆ సర్పం గాలిలోనే చుట్టలు చుట్టుకున్నది. ఈ సంఘటన జరిగిన కొద్ది రోజులకే అనగా జూన్ 26వ తేదీన మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో కొన్నిసార్లు ఆ సర్పం గాలిలోనే చుట్టలు చుట్టుకున్నది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.